నమస్కారం. శ్రీ చదివే పున్నాగ పూలు నవలను విని ఆనందిద్దాం. నిన్ను నిన్నుగా ప్రేమించుటకు ఎంత అద్భుతమైన మాటన్నారు మహాకవి. ఎంత కష్టమైన విషయం ఇది. తన లోపాలతో పాపాలతో మనము మనలను ప్రేమించగలగడం, భరించగలగడం ఎంత కష్టం. అసలు ఆ అనలైజేషన్ ప్రారంభించగానే జీవితానికి రాజీనామా పత్రం రాసి ఇచ్చి మహాశూన్యంలో కలిసిపోవాలనిపిస్తోంది. చాలా కష్టంగా ఉంటుంది రాధ. కానీ ఆ మాటలు మంత్రంలాగా రోజుకు వంద సార్లన్నా అనుకుంటూ ఉండు. ఒక పేజీ రాస్తూ ఉండు. నీలో మార్పు ప్రారంభమవుతుంది ఆప్యాయంగా చూస్తూ అన్నది షీలా మేడం. ఇవాళ పౌర్ణమి. కమ్యూనిటీ హాల్లో కృష్ణ లెక్చర్ ఉంటుంది. అపాయింట్మెంట్స్ ఎక్కువ ఇవ్వరు. పౌర్ణమా? అదేమిటి? ఏకాదశినాడు ఉపవాసాలు కూడా ఉండమంటారా ఏమిటి కర్మ? నవ్వొచ్చింది రాధకు. షీలా మేడం గ్రహిస్తుందేమోనని ఎటో చూసింది. పౌర్ణమి మీ పెదనాన్నగారికి చాలా ఇష్టమైన రోజు. ఆ రోజు కాస్మాస్లో చాలా చాలా మార్పులు, సూక్ష్మమైన వైబ్రేషన్స్ ఎక్కువ అవుతాయి. ఔషధాలకు సముద్రపు అలల మాగ్నెటిక్ ఎనర్జీతో పాజిటివ్ ఎనర్జీ ఫోర్స్ పెరుగుతాయి. యంత్రాల వైబ్రేషన్ ఎనర్జీలో మార్పు వస్తుంది. హిమాలయాలలో సనత్కుమారులు, వారి ఆధ్వర్యంలో ఉండే సద్గురువుల అధిష్టానం కలుసుకుని ప్రపంచంలోని డివైన్ ఎనర్జీ ఫీల్డ్ని పెంచే అద్భుతమైన పద్ధతులు రూపుదాల్చుతాయి. ఇవాళ కొంచెం ఏకాగ్రతతో గమనిస్తే మనలో చాలా సూక్ష్మతరమైన మార్పులు జరుగుతాయని తెలుసుకోవచ్చు. ఇవన్నీ డాక్టర్ జీకే అనుసరించి మాకు నేర్పించారు. మెడిటేషన్ తర్వాత కృష్ణ లెక్చర్ ఉంటుంది. రా వెళదాము. ఆవిడ సుతిమెత్తని చేతితో రాధ చెయ్యి. ఆవిడ చెప్పిన విషయాల్లో ఒక్క ముక్కా అర్థం కాకపోయినా ఆవిడ స్పర్శతో మంత్రముగ్ధురాలిలాగా ఆవిడ వెనుకే నడుస్తోంది రాధ. Group meditation. అద్భుతమైన నిశ్శబ్దం. వెన్నెల, మల్లెపువ్వులు, అగరవత్తుల సువాసన. బలవంతాన కళ్ళు మూసుకున్నది రాధ. ఆమె చుట్టూ జరుగుతున్న ధ్యానకిరణాల స్పర్శ ఆమెను మెడిటేషన్ లోకి తీసుకువెళ్తోంది. ఐదు నిమిషాలు కూడా కూర్చోలేని రాధ అరగంటసేపు ఏ లోకాలకు వెళ్ళిపోయిందో అర్థం కాలేదు. కృష్ణ లెక్చర్ కు స్టాఫ్, ట్రైనర్స్ మాత్రం మిగిలారు. నేను ఉండొచ్చా మేడమ్? అనుమానంగా అడిగింది రాధ. వెళ్ళిపోదామనుకున్నా వెళ్ళనివ్వను కూర్చో ఆప్యాయంగా చనువుతో కూర్చోబెట్టారు షీలా మేడం. కృష్ణ డయాస్ వైపు వెళ్ళేముందు షీలా మేడం కాళ్ళకు దణ్ణం పెట్టాడు. పక్కనున్న రాధను చూడగానే అతని కళ్ళల్లో ఆ భావం ఏమిటి? అర్థంకాలేదు రాధకు. మెచ్చుకోలా? సంతోషమా? నువ్వు కూడా వచ్చావే అన్న ఆశ్చర్యమా? వీళ్ళంతా ఎందుకు ఎప్పటికప్పుడు నాలో ఏదో అద్భుతమైన మార్పు తెచ్చేయాలని ప్రయత్నిస్తున్నారు? తనేం ప్రత్యేకమైన వ్యక్తికాదే? ఎందుకో లేచి పారిపోదామనిపించింది రాధకు. బలవంతంగా ఆ కోరిక అణచుకుని తల వంచుకుని కూర్చున్నది. చుట్టుపక్కల అందరూ తననే చూస్తున్నారన్న భావన, జడ్జ్ చేస్తారన్న భయం, ఎవరికీ కనపడకుండా ఉన్నట్లుండి భూమిలోకి కుంచించుకుపోవాలన్న కోరిక. కృష్ణ మాట్లాడడం ప్రారంభించాడు. అద్భుతమైన అక్షర ప్రవాహం. రాగఝరిలా, ముగ్ధమోహన సంగీతంలా ఆ ఆవరణను, అనుభూతుల్ని, అంతరంగాలను అతి సున్నితంగా స్పృశించి మెదడులో ఏదో వెలుతురు జల్లులను కురిపిస్తున్నాయి డాక్టర్ కృష్ణ మాటలు. జీవితం పట్ల ప్రేమ కలిగించడంలోనే మన ప్రయత్నం అంతా వుంటుంది. మనం ఏ నెలలో ఎక్కువగా క్యాన్సర్ పేషెంట్స్ తో డీల్ చేస్తున్నాము? నీకు క్యాన్సర్ వుందా? ఈ మూడు మాటలు చాలు వినగానే చాలామంది డినయల్ మోడ్ లోకి వెళ్ళిపోతారు. ఏమీ జరగనట్లు ప్రవర్తిస్తారు. చిన్నప్పటి నుంచి మనకు సంఘం ఇచ్చే పేరెంటల్ మెసేజ్ నీ కష్టాలు ఇతరులతో పంచుకోకు. నీ బాధ నీదే. ఆర్చేవారా? తీర్చేవారా? సంసారం గుట్టు రోగం రట్టు అవ్వాలి అంటారు. కానీ రోగం కూడా చాలా చాలా కారణాల వల్ల గుట్టుగానే వుంచుతారు. ఎవరేమనుకుంటారో అన్న ఆలోచన చాలు వీళ్ళు మృత్యునీడలోకి వెళ్ళిపోవడానికి. మనం చాలా జాగ్రత్తగా ఈ డినైయర్స్ ను ఫైటర్స్ గా మార్చాలి. కొంతమంది తమ జీవితాన్ని త్యాగం చేస్తే ట్రీట్ మెంట్ డబ్బు తర్వాత కుటుంబానికి వేరే ఖర్చులకు వస్తాయి అని ఆలోచిస్తారు. పేషెంట్స్ లో ఇట్లాంటి వారిని గుర్తించి మన జనరల్ వార్డులో అడ్మిట్ చేసుకుని ఖర్చు బారి నుంచి మనం తప్పించగలం. కానీ మన యుద్ధం ఎవరితోనో తెలుసా? జీవితంలో తమకు కొన్ని అవసరాలు, టేస్టులు, ఆనందాలు వున్నాయని గుర్తించని వాళ్ళతో. వీళ్ళే మనకు డిఫికల్ట్ పేషెంట్స్. వాళ్ళకు వాళ్ళుగా ఏనాడూ ఏమీ చేసుకుని ఎరుగరు. ఒకరికి సేవ చెయ్యడమే కానీ చేయించుకోవడం చేతకాని వాళ్ళు వీళ్ళు. వీళ్ళలో మరొక రకం వాళ్ళు వున్నారు. వీళ్ళకు క్యాన్సర్ కన్నా భయంకరమైన వ్యాధి వుంటుంది. అది ప్రేమరాహిత్యం. ఉలిక్కిపడింది రాధ. ఏనాడో తనను కొన్ని రోజులు వేటాడిన పదం. తన స్నేహితురాలు సహజ తనను గురించి చేసిన విశ్లేషణ అది. ప్రేమరాహిత్యం చెబుతున్నాడు కృష్ణ. ఈ రోగం పుణ్యమా అని చుట్టుప్రక్కల వాళ్ళు జాలి, అటెన్షన్ చూపిస్తే అదే ప్రేమ అనుకుని మురిసిపోతారు చాలామంది. ఆ ప్రేమ అనే అనుభూతిని పొందడానికి తమ ఆరోగ్యాన్ని ఈ కండిషనల్ లవ్ కోసం తాకట్టు పెట్టడానికి, వీలైతే చచ్చిపోవడానికీ సిద్ధపడతారు. ఇట్లాంటి వారితో మన పోరాటం సులభం కాదు. తను దేనితో పోరాడుతోంది? ఎవరితో పోరాడుతోంది? ఈ ప్రేమరాహిత్యం అనేదొక జబ్బా? ఆలోచిస్తోంది రాధ. కొంతమంది పేషెంట్లు సెల్ఫ్ పిటీకు బలైపోతారు. ప్రపంచంలో ఇంతమంది ఉంటే ఈ సమస్య నాకే రావాలా అని ప్రశ్నించుకుని కుమిలిపోతారు. ఈ why me ప్రశ్న రోగం విషయంలోనే కాదు, ఏ సమస్యకైనా ఇదే ప్రశ్న వాళ్ళకు. ఆలోచిస్తోంది రాధ. ఎన్నిసార్లు? ఎన్నిసార్లు ఈ ప్రశ్న తనను వేటాడింది. నాకే ఎందుకు జరగాలి ఇలా? నా జీవితమే ఎందుకిలా ఏడ్చింది? ఎన్ని వందల గంటలు తన జీవితంలో ఈ మాట తలుచుకుని ఏడ్చి ఉంటుంది. క్యాన్సర్ మాలిక్యులర్ సెల్స్ మీద మన పరిశోధన ముందుకు వెళ్ళాలంటే మనం మన శరీరం, ఆలోచనలు వాటిని పెరగనీయకుండా ఎలా ఆపుతాము అన్నది గ్రహించుకోవాలి. మన ఆలోచనలే మన జీవన పంథాను ఏర్పరుస్తాయి. శరీరతత్వాన్ని మారుస్తాయి. మన షీలా మేడం ఆలోచనలను సరిదిద్దడం ద్వారా, ఆలోచించడం నేర్పడం ద్వారా ఈ విషయంలో మరిన్ని విషయాలతో మనల్ని గైడ్ చెయ్యగలరు. చప్పట్లు కొట్టారు జనం. దాచుకున్న కోపాలు, కచ్చలు, అసహ్యాలు రోగం పెరగడానికి ఒక కారణం అన్నది కొన్ని వేల సార్లు రుజువు అయింది. మనం మన తల్లిదండ్రుల్ని, మనం పెరిగిన వాతావరణాన్ని, మనం ఆకర్షించిన ఈ రోగాన్ని ఇప్పటికి ఇప్పుడు కాదని, లేదని భ్రమ పడలేము. కానీ అవి కల్పించిన ఈ పరిస్థితి నుంచి బయటపడగలం ఎలా అన్నది ప్రశ్న. మన పేషెంట్లు మంచిగా ఉండాలని, ఒద్దికగా, ఓపిగ్గా ఉండాలని మనం ఎదురుచూడడం మానాలి. మనకు కావాల్సింది మంచి పేషెంట్ కాదు, సర్వైవర్. ఎట్లాగైనా బ్రతికి చూపిస్తాను అన్న పోరాటం, ఆరాటం ఉన్న వ్యక్తి. పేషెంట్ తనలో అణుచుకున్న కోపం, కచ్చ, ద్వేషం, భయం ఇవి బయటపెట్టించగలిగితేనే మనం వాళ్ళను రక్షించడానికి సిద్ధంగా ఉన్నామని అర్థం. అన్నింటినీ భయంకరంగా బాధపెట్టేది గిల్ట్. ఇదంతా నా కర్మ. నవ్వుతూ చేశాము, ఏడుస్తూ అనుభవిస్తాము, అనుభవించాలిగా మరి అన్న ఆలోచనా పరిధిలో ఇరుక్కుపోయామా ఆ మనిషిని బయటకు తీసుకురావడం కష్టం. డెరగాటిస్ అనే మనస్తత్వాల మీద రీసెర్చ్ చేసిన వ్యక్తి ఏమంటారంటే వినయంగా, ఓర్పుగా, అపరాధ భావంతో ఉండే పేషెంట్స్ కన్నా గద్దరగా పోట్లాడుతూ హక్కుల కోసం పోరాటం జరిపే పేషెంట్లు త్వరగా ఆరోగ్యానికి వస్తారు అంటారు. స్వప్న గుర్తుకు వచ్చింది. స్వప్నలో పోరాటతత్వం తగ్గుతోంది. రాణిలో అపరాధ భావన కుంగదీస్తోంది. ఇద్దరూ ఎటు అడుగులు వేస్తున్నారు?
ఇప్పుడు మన హాస్పిటల్లో మా గురువుగారు ఏర్పర్చిన నాలుగు ప్రశ్నల పద్ధతి గురించి మరొకసారి మాట్లాడుకుందాము. నాలుగు ప్రశ్నలు. ఏమిటవి? శ్రద్ధగా వింటోంది రాధ. డాక్టర్ పిళ్ళై మీరు చెప్పండి మొదటి ప్రశ్న విశ్లేషణ. డాక్టర్ పిళ్ళై మైక్ తీసుకున్నాడు. మొదటి ప్రశ్న. మీరు వంద సంవత్సరాలు బ్రతకాలి అనుకుంటున్నారా? బ్రతికితే ఎలా ఉండాలనుకుంటున్నారు? ఈ ప్రశ్నకు సమాధానం మనకు సాధారణంగా నెగిటివ్ గానే వస్తుంది. అమ్మో వంద ఏళ్ళే, ఇంకా నయం, ఏమో కాళ్ళు చేతులు సరిగ్గా ఉండగా ఎవరిమీదా ఆధారపడకుండా చచ్చిపోతే చాలు. వంద మందిలో ఎనభై మంది ఇలా సమాధానం ఇస్తారు. చాలామంది అనాయాసేన మరణం, వినా దైన్యేన జీవనం అని శ్లోకాలు చెబుతారు. ఇంక చచ్చిపోతానేమో అని తెలియగానే భక్తి ఎక్కువ అయిపోయి దాని వెనకాల దాక్కుంటారు చాలామంది. పూజలు, పునస్కారాలు, అన్నదానాలు చేస్తూనే ఉంటారు. చచ్చిపోయే ముందు మంచివాళ్ళు అనిపించుకోవాలన్న తపన. దీనికి కారణం ఏమిటంటే మామూలుగా జీవితంలో చాలామందికి తెలియని, అర్థంకాని సత్యం ఏమిటంటే మనను మనం ప్రేమించుకోవడం ఎదుటివారికి సేవ చెయ్యడానికి అడ్డం. ఈ రెండింటి మధ్య అగాధం ఉన్నది అనుకోవడం. మన చుట్టూ, సంఘం ముందు మనకు చెప్పవలసిన మొదటి పాఠం అదే. నిన్ను నువ్వు ప్రేమించుకుని, గౌరవించుకోవడం చేతకానప్పుడు మరొకరికి నువ్వు చేసేదానిలో బాధో, ఆత్మన్యూనతో, తప్పనిసరి అనిపించడమో, మంచిపేరు తెచ్చుకోవాలన్న ఆరాటమో ఉంటుందిగానీ అది పూజలాగా చేసే సేవగా రూపుదాల్చదు అన్నది డాక్టర్ జి. కె. గారి కాన్సెప్టు. హన్స్ సెల్యే మనం ప్రతిరోజూ అనుభవించే స్ట్రెస్ మీద గొప్ప అథారిటీ ఆయన. చాలా పరిశోధనల తర్వాత మీకు ఇష్టమైన పని మీరు చేస్తే అది మీకు స్ట్రెస్ రిలీఫ్ అవుతుంది. ఇష్టంలేని పని కేవలం మంచివాళ్ళు అనిపించుకోవడానికో, నా బాధ్యత అనుకునో చేశారా అది భారమై చాలా చికాకును, ఒత్తిడిని అనుభవిస్తారు. రోగిష్టి వారుగా మారిపోతారు అన్న ఆలోచన మనలో రేకెత్తించారు. అందుకని నూరేళ్ళు కాకపోయినా కొన్నేళ్ళు బ్రతికినా క్వాలిటీ జీవితం అనుభవించాలి అనుకోవడం అందరికీ ముఖ్యం. మనం ప్రతిరోజూ ఏమిటి ఆలోచిస్తున్నాము, ఏమిటి చేస్తున్నాము అన్న గుర్తింపు ముఖ్యం. అది మన భవిష్యత్తుకు బాటవేస్తుంది. దానికి ముఖ్యంగా చేయవలసిందేమిటి? పేషెంటు హిస్టరీ తెలుసుకోవాలి కొత్తగా జాయిన్ అయిన నర్స్ అన్నది. పేషెంటు చేత డైరీ రాయించే అలవాటు చెయ్యాలి. రోగం రావడానికి ఒక్క సంవత్సరం నుంచి పేషెంట్ డైరీని మనం చూసే అవకాశం వస్తే ఆయన ఆలోచనలు అతడి రోగానికి ఎంత కారణమో అర్థమవుతుంది చెప్పింది గౌరి. గుడ్. మనిషి భవిష్యత్తు ఎలా ఉంటుందో చెప్పాలనుకునేవారు అతని ఆరాలో ఆలోచనా విధానాన్ని చదవగలిగితే చాలు. చాలా సులభంగా అతని జీవిత విధానాన్ని చెప్పగలుగుతారు.
ఈ మాటలు నావి కావు. ఫ్రాయిడ్ శిష్యుడు యాంగ్ వి. మనకు మనం మర్యాద ఇచ్చుకోవడం, గౌరవించుకోవడం వీటివల్ల జీవితంలో హాయి ఏర్పడుతుంది. చాలామంది వీటిని విశృంఖలతను, తమను తాము ప్రేమించుకోవడం అని అర్థం చేసుకుంటారు. దీనివలన చాలా అనర్థాలు జరుగుతూ ఉంటాయి. డాక్టర్ జి. కె గారి దగ్గరకు లంగ్ క్యాన్సర్ ఉన్న ఒక పేషెంటు కన్సల్టేషన్ కు వచ్చి గుప్పు గుప్పున సిగరెట్ పొగ వదులుతూ ఇప్పుడు మీరు నన్ను సిగరెట్టు మానెయ్యమని అంటారనుకుంటాను అన్నాడు పొగరుగా. డాక్టర్ జి. కె నవ్వుతూ అబ్బే అలా ఎందుకు అంటాను? మిమ్మల్ని మీరు ప్రేమించుకోలేక పోతున్నారు. గౌరవించుకోలేక పోతున్నారు అని జాలి పడుతున్నాను ఇంతే అన్నారు. వెంటనే ఆ పేషెంట్ ఉలిక్కిపడ్డాడు. నా శరీరం నా ఇష్టం, నా జీవితం నా ఇష్టం అన్న కాన్సెప్ట్ నుంచి పోరాడి బయటపడ్డాడు. ఒక ఎక్సెప్షనల్ పేషెంటుగా మారాడు. కాబట్టి అన్ కండిషనల్ లవ్ లో జీవితాన్ని ప్రేమించే పద్ధతిని నేర్పించడం ద్వారా మనం చాలా చాలా విలువైన మనుష్యుల్ని కాపాడుకోగలుగుతాం. విలువైన మనుషులు అంటే ఖరీదైన మనుషులు కారు. తమ జీవితం విలువ తెలిసిన మనుషులు. అనాలోచితంగా చప్పట్లతో చెయ్యి కలిపింది రాధ. మనలో పాజిటివ్ ఎమోషన్స్ అంటే దుఃఖం, బాధ, ఓటమి, అణుచుకున్న కోపం ఇవన్నీ కొన్ని హార్మోన్స్ ను రిలీజ్ చేస్తాయి. మన ఇమ్యూన్ సిస్టంలో డజన్ కన్నా ఎక్కువ వైట్ బ్లడ్ సెల్స్ ఉంటాయని మీకు అందరికీ తెలుసు. అవి రెండు రెండు గ్రూపులుగా విడదీస్తే ఒకటి బి సెల్స్, రెండవది టి సెల్స్ అని విడదీస్తారు. స్క్రీన్ మీద కొన్ని బొమ్మలు వస్తున్నాయి. ఒక నెర్వ్ సెల్ నుంచి మరొక నెర్వ్ సెల్లోకి మెసేజ్ లు పంపే కెమికల్స్ వైట్ బ్లడ్ సెల్స్ ను ప్రభావితం చేస్తాయి. ఈ పద్ధతి సహాయంతోనే university of Rochester medical centre లో Robert Adler Pavlovian conditional technique ఉపయోగించి జంతువుల్లో ఇమ్యూన్ సిస్టమ్ పెంచడం, తగ్గించడం చెయ్యగలిగాడు. కర్పూరం వాసన వస్తే ఇమ్యూన్ సిస్టమ్ పెంచుకునే ఎలుకల్ని తయారు చేశారు. అంటే ఏదన్నా ఇమ్యూన్ సిస్టమ్ మీద మెదడుకు ఉన్న సాధికారతను బట్టి అది బాధ వలన, ఒత్తిడి వలన క్యాన్సర్ కు దారితీసే అవకాశం ఉన్నది. ఫైట్ ఆర్ ఫ్లైట్ ఎదుర్కొంటామా, పారిపోతామా అన్న ఆలోచనా బలాన్ని బట్టి మనం పేషెంట్ ను రక్షించుకోగలం. డాక్టర్ జి. కె గారు శరీర పరిస్థితి మార్చడానికి రెండు ఆయుధాలను వాడుకున్నారు. ఆలోచన, వాటిని పాజిటివ్ గా మార్చడం. ఊహ, విజువలైజేషన్ టెక్నిక్. ఎమోషన్స్ మన ఆలోచనలు, మన మాటలు మన జీవిత విధానాన్ని ప్రభావితం చేస్తాయి. ఇవే మన హాస్పిటల్లో ముఖ్యమైన ఆయుధాలు. మనం స్ట్రెస్ కన్నా స్ట్రెస్ కు రియాక్ట్ అయ్యే విధానం వల్ల విపరీతంగా కదిలిపోతాం. మనం ఏ సమస్యకు ఎలా రియాక్ట్ అవ్వాలి అని సంఘం కొలబద్దలు పెట్టింది. అలాగే రియాక్ట్ అవ్వాలనుకుంటుంది. అది కొద్దికాలానికి ఆచారంగా మారుతుంది. పెళ్ళిళ్ళు, ఫంక్షన్స్ ఇవన్నీ హాయిగా కలిగించాలి న్యాయానికి. కానీ స్ట్రెస్ ను, ఒత్తిడిని ఎక్కువ కలిగిస్తున్నాయి. చావుకు రకరకాల ఒత్తిళ్ళు కారణమైతే చచ్చిపోయిన తర్వాత ఆచారాలు, ఖర్చు మరింత ఒత్తిడిని ఇస్తాయి. నిజమే అనుకున్నది రాధ. తమ ఇంటి ఎదురుగా ఒక తమిళవర్గం వారు వాళ్ళ చావు గుర్తుకు వచ్చి ఫక్కున నవ్వబోయింది రాధ. ఆ చచ్చిపోయిన ఆయనకు ఇద్దరు భార్యలు. ఒక ఆవిడ తల్లికి తమ్ముడు కూతురు. రెండవ ఆమె తండ్రికి అక్క కూతురు. ఎవరి పుట్టింటి ప్రేమ వారు చూపించాలని పంతం పట్టి ఆయనకు తల్లీ తండ్రీ కలిసి పెళ్ళిళ్ళు చేశారు. ఆస్తిలో అధికారం గురించి రాతపోతలు పూర్తి చేయించుకునే పిల్లలను ఇచ్చారు ఇద్దరు మామగార్లు. వాళ్ళ ఆచారం ప్రకారం జీవుడు పైలోకాలకు పోగానే నీ కోసం ఎంతమంది ఏడుస్తున్నారో చూసుకో, అదే నీ పుణ్యానికి గుర్తు అని అంటాడు భగవంతుడు. అతడు చనిపోగానే గగ్గోలుగా కొన్ని గొంతుకలు పోయాడే పోయాడే అని పేరు పెట్టి గుండెలు అవిసేలా ఏడుస్తున్నారు. ఆశ్చర్యపోయింది రాధ. ఇంతమంది అంత గట్టిగా ఏడుస్తున్నారంటే పాపం ఆయనకు ఎంతమంది ఆత్మీయులో అనుకున్నది. పదిహేను నిమిషాలు గగ్గోలుగా ఏడ్చిన తర్వాత కొంచెం గ్యాప్ రావడం, మొదటికన్నా ఘనంగా ఏడుపులు, కేకలు. మొదట్లో వున్న గౌరవం మెల్లిగా జారిపోయి అంచెలంచెలుగా జరుగుతున్న ఈ గగ్గోలు అంతా ఫార్స్ గా వినిపించడం ప్రారంభించింది. పోయిన వ్యక్తి పెద్ద బిజినెస్ మాన్. అందుకని తమ కుటుంబం అంతా తప్పనిసరిగా వెళ్ళాలని ఆర్డర్ వేశారు అత్తగారు. సింపుల్ గా కనబడే ఖరీదైన చీరలు, హోదాను తెలియపరుస్తూనే కనబడనట్లుండే నగలు ఇవన్నీ ఎవరికీ ఎవరు చెప్పకపోయినా తప్పనిసరిగా అలాగే ఉండాలి అన్నది ప్రోటోకాల్. చావు చూడడానికి వెళుతూ కూడా నేను ఎట్లా ఉన్నాను అన్న ఏడుపు ఏమిటి అని రాధకు మొదట్లో చికాకు వేసేది. కానీ చచ్చినవాళ్ళు మనను చూడరు. చుట్టూ ఉండేవాళ్ళు బతికి ఉన్నవాళ్ళేగా. వాళ్ళ మధ్యలో మనం గతిలేని వాళ్ళలా కనబడాలా? పైగా ఫలానా వాళ్ళ కోడళ్ళు అని అందరికీ తెలుసు. లేకి వేషాలు వెయ్యకండి. మన హోదాకు తగ్గట్లు ప్రవర్తించండి. అత్తగారు ఇచ్చిన వార్నింగ్ తో అణిగిపోయారు అందరూ. ఒకసారి ఎవరో దూరపు చుట్టాలో చిన్నబాబు పోయాడని తప్పనిసరి పలకరింపులకు వెళ్ళింది రాధ అత్తగారు ఆడపడుచుతో.
క్రికెట్ ఆడుకుని వచ్చి కళ్ళు తిరిగి పడిపోతే హాస్పిటల్ కు తీసుకువెళ్తే బ్లడ్ క్యాన్సర్ అన్నారు. వారం రోజుల లోపల హాస్పిటల్ కు తొమ్మిది లక్షలు ఖర్చు పెట్టారు. ఇల్లు తాకట్టు పెట్టారు. బిడ్డ దక్కలేదు చెబుతున్నారు ఎవరో. పాలుగారేలా చెక్కిళ్ళు, దంతపు బొమ్మలాంటి బిడ్డ. చూస్తుంటే దుఃఖం పొంగుకు వచ్చింది రాధకు. ఏం పాపం చేశాడని ఈ బిడ్డకు ఇంత శిక్ష? ఆ తల్లికి ఎంత కడుపుకోత! వెక్కిళ్ళు పెడుతూ ఏడ్చేసింది రాధ. మా రాధ చాలా సున్నితమైన మనిషండి. తట్టుకోలేదు ఏం చూసినా. రాధా! లోపలికి వెళ్ళి మంచినీళ్ళు తాగిరామ్మా! అత్తగారి గొంతులో రెండు ధ్వనులు. బయటవాళ్లకు వినబడే ఆప్యాయత, తనకు మాత్రం వినబడే చీత్కారం. బయలుదేరాలని కార్లో కూర్చోగానే ఏమిటి దుఃఖం అంత పుక్కిలింతలుగా వచ్చింది? అమ్మవైపు బంధువా? నాన్నవైపు బంధువా? మర్యాదకు చుట్టపు చూపుగా పలకరించడానికి వచ్చామా వెళ్ళామా అన్నది పోయి ఏమిటా కన్నీళ్ళు, దుఃఖాలు? హుందాగా ఉండడం రాదా? అత్తగారు పెట్టవలసిన నాలుగు పెట్టింది. అసలు ఈ చావు మర్యాదలేమిటో? వాటి వెనకాల మన హోదా తప్ప మనసు ఉండడానికి వీలు లేదని అర్థం అవడానికి చాలా రోజులు పట్టింది రాధకు. అందుకే ఆ రోజు ఎదురింటికి వెళ్ళడానికి తయారైపోయింది రాధ. వీళ్ళు గేటు దగ్గరకు వెళ్ళేటప్పటికి కొంచెం వాతావరణం అలజడి లేకుండానే ఉన్నది. ఆ! పాపం ఎంతసేపు ఏడుస్తారు? గొంతుకలు రాచుకునిపోయి ఉంటాయి అనుకున్నది రాధ. వాళ్ళు లోపలికి వెళ్ళడం ఆలస్యం. అమ్మో! అమ్మో! నా సామి పోయాడమ్మా! నా దేవుడు పోయాడమ్మా! అమ్మో! అమ్మో! అంటూ ఫటాఫటా లెంపలు వాయించుకుని నేను పాపాత్మురాల్ని. అందుకే నా దేముడిని ఎత్తుకుపోయాడు ఆ దేవుడు అని ముక్తకంఠంతో శోకాలు ఎత్తుకున్నారు శవం పక్కన చెరొకవైపు కూర్చున్న ఇద్దరు భార్యలు. వెంటనే కోరస్లో అటూ ఇటూ దాదాపు వందమంది పోయావా సామీ అని గట్టిగా దుఃఖపడడం ప్రారంభించారు. అత్తగారికి భయం వేసి రాధ చెయ్యి గట్టిగా పట్టుకున్నది. రాధకు కూడా హడలు పుట్టింది. బిక్కచచ్చిపోతూ అక్కడ కుర్చీల్లో కూర్చున్నారు. వెంటనే పళ్ళరసాలు, కాఫీలు యూనిఫాంలో ఉన్న పిల్లలు తెచ్చి ఇస్తున్నారు. మెల్లగా అత్తగారు వివరాలు కనుక్కున్నారు. ఇద్దరు భార్యల వెనకాల ఉన్న పదిహేను మంది వాళ్ళ వాళ్ళ పుట్టింటివారట. వీళ్ళ ముందు కూర్చున్న తలొక యాభై మందిని ఏడవడానికి రోజుకు రెండు వందలు, భోజనం, బేటా రవాణా చార్జీలు ఇచ్చి తెప్పిస్తారట. వీళ్ళందరూ కలిసి మూకుమ్మడి ఒక్కసారిగా గగ్గోలు పెట్టగానే పైన వుండే అమాయకపు దేవుడు ఎంతమంది ఏడుస్తున్నారో పాపం ఈ జీవి పుణ్యాత్ముడే అనుకుంటాడట. హారినీ వీళ్ళ గాయిత్యంకూలా అని నోరు నొక్కుకున్నది అత్తగారు. కొంచెం వాతావరణం ప్రశాంతంగా వున్నది అనే లోపల మరెవ్వరో పలకరించాలని లోపలికి వచ్చారు. అంతే మళ్ళీ మొదలు. ఒక్కసారి అందరూ గగ్గోలుగా అరిచారు. హడలిపోయారు అత్తాకోడళ్ళు ఇద్దరూ. రాధ నాకు దడ వస్తోందే అని గబగబా రెండు గ్లాసుల పళ్ళరసం తాగేశారు అత్తగారు. సాధారణంగా చావింట్లో ఎవర్నీ మంచినీళ్ళు కూడా తాగనియ్యరు అత్తగారు. ఆ గగ్గోలు అణిగిన తరువాత మరెవరన్నా వస్తారేమో మరొకసారి హడలిపోవాల్సి వస్తుందని దాదాపు పారిపోయినంత స్పీడుగా ఇంటికి వచ్చిపడ్డారు అత్తాకోడలు. ఆ తరువాత నోటికి కొంగు అడ్డం పెట్టుకుని నవ్వడం ప్రారంభించిన అత్తగారు మర్నాటిదాకా ఆపలేదు. ఇంటికి వచ్చి తలస్నానాలు చేసి బట్టలు తడిపేసి విభూతి పెట్టుకుని ఇవన్నీ చేస్తూనే అంచెలంచెలుగా నవ్వుతూనే ఆవిడ ఫోన్లు చేసి కూతుళ్ళకు చిలువలు పలువలు అల్లి చెప్పి నవ్వుతూ నవ్విస్తూనే ఉన్నది. రాధ బెడ్ రూమ్ కి వెళ్ళి మంచం మీద అడ్డంగా పడుకుని నవ్వుతూనే ఉన్నది. పదకొండవ రోజు తర్వాత పలహారాలు, బట్టలు తెచ్చాడు వాళ్ళ క్లర్క్. మాకెందుకు బట్టలు? అని తెల్లబోయింది అత్తగారు. మళ్ళీ ఆ ఫార్స్ అంతా గుర్తుకు వచ్చి కొంగు నోటికి అడ్డం పెట్టుకున్నది. లోపలికి పారిపోయింది రాధ నవ్వేస్తానేమోనని. అది వాళ్ళ ఆచారం అమ్మా అని జరుగుతున్న గందరగోళం అంతా చెప్పాడు. ఆస్తుల పంపకాల్లో అన్యాయం జరిగిందని ఇద్దరు భార్యలు వాళ్ళ కొడుకుల్ని చితిపెట్టడానికి వీల్లేదని గందరగోళం చేశారట. ఆయన తల్లి నా కొడుకు అనాథ ప్రేతంగా పోవాలా అని ఏడుపు. మధ్యవర్తులు సంధి చేసి సూర్యాస్తమయం లోపల మొత్తానికి దహన కార్యక్రమాలు పూర్తి చేశారట. ఐస్ బాక్సు నుంచి క్రిమేషన్, వచ్చిన వాళ్ళకు కాఫీలు, పురోహితులు, కర్మకాండలకు ఏసీ రూములు, మధ్యలో శవం క్యూలో ఆగిపోకుండా అక్కడ ఉండే క్లర్కుకి ఐదువేలు డబ్బులు లంచం పెట్టి కొన్ని శవాల్ని మర్నాటి లిస్టులో పెట్టించి ఈ శవాన్ని ఎలక్ట్రిక్ క్రిమేషన్ చేయించడం, ఆ తర్వాత సముద్రంలో కలపడం ఇవన్నీ కాంట్రాక్టు పద్ధతిన రెండు లక్షలట. అందులో మాట్లాడి పెట్టానని నాకొక పదివేలు కమిషను దొరికింది. అంతే. ముప్పై ఏళ్ళబట్టి పనిచేస్తున్నాను. కనీసం అర గ్రౌండ్ కూడా నా పేర రాయలేదమ్మా ఆ కక్కుర్తి మనిషి. అంతా తన వాళ్ళకు కట్టిబెట్టాడు. ఆఖరి క్షణాల దాకా దహనం చేసే దిక్కులేదు. పైన భగవంతుడు లేడా? చూడడా? కచ్చగా చెబుతున్నాడు ఆ క్లర్క్.
ఆ పైనున్న భగవంతుడు ఎన్నెన్ని చూడాలో అని నిట్టూర్చింది రాధ. ఈ బట్టలు తీసుకోవడం మా ఆచారంలో లేదు. ఫలహారాలు అక్కడ పెట్టి వెళ్ళు అని పంపించేసింది అత్తగారు. ఆ ఫలహారాలు పనివాళ్లకు ఇచ్చేసింది. ఈ నవల మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి. శ్రీ ఛానల్ ఆడియో నవలను వింటున్నందుకు ధన్యవాదములు.